రూపాయలు పర్ క్వింటల్కి చేయాలనేసి, అదేవిధంగా గోధుమలకు అవి గోధుమలు కూడా ఓన్లీ పదమూడు రూపాయలు పర్ క్వింటల్ ఇస్తున్నారు. దీన్ని కూడా నూట నలభై రూపాయలు ఏదైతే రైస్కి ఇస్తున్నారో దాని ప్రకారంగా కూడా చేయాలనేసి నా యొక్క మనవి అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే ఈ గోధుమలు కేవలం యాభై ఐదు శాతం కార్డులకు మాత్రమే ఈ గోధుమలు ఇవ్వడం జరుగుతుంది. దానిపైన కూడా దృష్టి పెట్టాలని నేను మంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నాను. అదేవిధంగా ఇంట్లో వీళ్ళ ఇబ్బందులు ఈ యొక్క ఎందుకు పెంచాలంటే వీళ్ళు ఒక జీవో ఇచ్చిండ్రు అధ్యక్ష, హమాలీస్కి గవర్నమెంటే పే చేస్తుంది అనేసి. బట్ అందులో ఉన్న కన్ఫ్యూజన్ వలన వీళ్ళు ప్రతి యాభై కిలోల బ్యాగ్కి ఎనిమిది రూపాయలు అంటే క్వింటాల్కి పదహారు రూపాయలు ఈ రేషన్ షాప్ డీలర్స్ హమాలీస్కి చెల్ల చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా సప్లై చైన్లో కూడా లీకేజెస్ షార్టేజెస్ వలన కూడా ప్రతిసారి ప్రతి బ్యాగ్ ఇంకా నలభై ఏడు కిలోలు యాభై కిలోల బ్యాగ్కి నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది కిలోలు రావడం మూలాన వాళ్ళు ఇబ్బంది పడుతున్న మాట. అదేవిధంగా గన్ని బ్యాగ్స్ కూడా ఐదు వందల యాభై గ్రాములు ఒక్కొక్క గన్ని బ్యాగ్ వే అవుతుంది అధ్యక్ష. దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఆ గన్ని బ్యాగ్ వేయితోటే వీళ్ళు యాభై కిలోల బ్యాగ్ని పంపించడం మూలాన కూడా వీళ్ళకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అదేవిధంగా ఈ పాస్ మిషన్స్ ఏవైతే వీళ్ళ స్టేషనరీ మెయింటెనెన్స్ వీటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క రూపాయలు పర్ ట్రాన్సాక్షన్కి ఇవ్వాలని ఒక మ్యాండేట్ ఇచ్చింది. అది రెండు వేల పదహారు నుంచి, అప్పటి నుంచి కూడా వీళ్ళకు ఏ విధంగా కూడా ఈ సొమ్ము అందుబాటులోకి రావట్లేదు, వాళ్ళకి ఇవ్వట్లేదు ఈ రేషన్ షాప్ డీలర్స్కి అధ్యక్ష. అదేవిధంగా గన్ని బ్యాగ్స్ బదులు, ఎందుకంటే గన్ని బ్యాగ్స్ చినిపోవడము, మనం బెంగాల్ నుంచో ఇతర రాష్ట్రాల నుంచో వీటిని ఇంపోర్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉండడం మూలన దీని బదులు మనం ఒక మనిషికి ఆరు కిలోలు ఇస్తాం కాబట్టి మల్టిపుల్స్ ఆఫ్ ఆరు కిలోల మనం ప్లాస్టిక్ బ్యాగ్స్ని ఏ విధంగా అయితే మన సూపర్ మార్కెట్స్లో ఇస్తారో ఆ విధంగా చేయడం మూలాన మనకి ఈ సమస్యను కూడా అధిగమించవచ్చు అని ఒక నా యొక్క మనవి అధ్యక్ష. అదేవిధంగా థర్డ్ పార్టీ అథెంటిఫికేషన్ ఇది ఇంతకుముందు కరోనా సమయంలో ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎందుకంటే అధ్యక్ష ఈ థర్డ్ పార్టీ అథెంటిఫికేషన్ ఐరిస్ అంటే ఐరిస్ వాళ్ళకి ఐ ఆపరేషన్ అయిందనుకోండి, వాళ్ళకి ఐరిస్ కరెక్ట్ రావట్లేదు. అదేవిధంగా ఇంట్లో పనిచేసి ఈ తంబ్ ఇంప్రెషన్ రికార్డ్ కాకపోవడం మూలాన కూడా కొందరికి రావట్లేదు. కాబట్టి వాళ్ళని గుర్తించి ఈ థర్డ్ పార్టీ అథెంటిఫికేషన్ ఇవ్వడం మూలాన కూడా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది అనేసి నేను కోరుతున్నాను అధ్యక్ష. ఇంకోటి ఓటీపీ ఫెసిలిటీ కొన్ని కార్డులకు అంటే ఇద్దరున్న కార్డుకే ఇస్తుండ్రు అధ్యక్ష. దీన్ని ఇద్దరు తర్వాత ముగ్గురు ఆ పైన ఉన్న వాళ్ళకు కూడా ఈ ఓటీపీ ఫెసిలిటీ కల్పించడం మూలాన ఈ యొక్క ఫైవ్ పర్సెంట్ ఏదైతే మిస్ అవుతుండ్రో, అంటే బెనిఫిట్లు తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్ దొరుకుతుందనేసి నేను అనుకుంటాను. ఇంకోటి, గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఫ్యూచర్లో సన్న బియ్యాన్ని కూడా దీని ద్వారా పంపిణీ చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క ఇవి ఇంప్లిమెంట్ చేయగలిగితే వాళ్ళందరికీ బెనిఫిట్ అవుతుందనేసి నా యొక్క మనవి అధ్యక్ష. అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రతి షాప్కి ఒక ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి పెట్టిండ్రు. దాన్ని ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల ముప్పై వేల రూపాయలు ప్రతి షాప్కి మెయింటెనెన్స్ రూపంలో ఇస్తే చాలా బాగుంటుందనేసి నా యొక్క మనవి అధ్యక్ష. ఇంకోటి, ఇంతకుముందు మా సహచర సభ్యుడు అడిగినట్టు ఇంక్రీజ్ ఇన్ షాప్స్, ఎందుకంటే కార్డులు పెరుగుతున్నాయి, రేపు మళ్ళీ తెల్ల రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నాం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త షాప్స్ని కూడా, కొత్త రేషన్ షాప్స్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇంత ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్కటి అయిపోయింది. ఇంతకుముందు వేరే కమాడిటీస్